ఉన్నారు. మొన్ననే మరి పంచాయతీరాజ్ సంబంధించి ఏదైతే వెండర్ ద్వారా ఇక్కడ వర్కులన్నీ జరుగుతూ ఉన్నాయి, వెండర్ ద్వారా జరుగుతున్న వర్కుల్ని కాకుండా మనం అందరం కూడా కొంతమంది సర్పంచ్లు అందరూ కూడా అక్కడ గుర్రంలో కానీ, మెరకముడిదాంలో కానీ, గరివిలో కానీ, రాజాలో కానీ అందరూ కూడా కోర్టుకు వేయడం జరిగింది. కాదు, మా సర్పంచ్లు మాకు అధికారాలు ఉన్నా కనుక మాకు మేము ఇచ్చిన తీర్మానం ప్రకారం మేమే వర్కులు చేయాలి, మేమే మాకు అధికారాలు ఇవ్వాలని చెప్పేసి కోర్టుకు వేయడం కూడా జరిగింది. దానికి సంబంధించినంత వరకు సీనియర్ అడ్వకేట్ ఓం మనోహర్ రెడ్డి గారు, ఎక్స్ ఏజీపీ గారు, ఆయన ఈ కేసుని చూడడం కూడా జరుగుతుంది. అందరం అలాగే ఏ దాని మీద అయినా మనం స్పందించి తొందరగా ఈ అనుబంధ సంస్థలు, ఎందుకంటే మనకి ప్రజలైతే చేరువ అవ్వడానికి ఉన్నారు. ఎందుకు ఎక్కడ చూసినా కూడా సూపర్ సిక్స్ ఫెయిల్ అయ్యాయి. ఇవాళ ముఖ్యమంత్రి స్వయంగా మంత్రులు కూడా చెప్పడం జరుగుతుంది, సూపర్ సిక్స్ మేము చేయలేము, మేము సంపదని మరి సృష్టిస్తామనుకున్నాం, చేయలేకపోయాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా అప్పులు చేయబట్టే మేము ఈ సూపర్ సిక్స్ని అమలు చేయలేకపోతున్నాం అని చెప్పే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కనుక మనం కూడా వాటిని ఖండించవలసిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే గతంలోని మూలధన వ్యయం మనం ఏమైనా చూసుకుంటాం.